హాయ్ అండి, మనం ఈరోజైతే బొంబాయి కరాచీ హల్వా చేసుకుందాం. దానికి కావాల్సినవి కార్న్ఫ్లోర్ ఒక కప్ అయితే తీసుకున్నా. ఒక కప్పు పోసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్ అయితే పోస్తున్నా. దీన్ని కలుపుకుందాం. బాగా కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. ముందు ఒక కప్పు పోసాను, ఇంకో కప్పు పోయాలి. ఒక కప్పుకు రెండు కప్పులు పోస్తే సరిపోతుంది నీళ్ళు. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పులు వాటర్ పోసాను. బాగా కలిపేసుకోవాలి. నేనైతే కళాయి పెట్టేసుకున్నా. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదా, అదే కప్పుతో నేను రెండు కప్పులు పంచదార అయితే తీసుకుంటున్నా. రెండు కప్పులు పంచదారకి అరకప్పు వాటర్ పోసాను. దీన్ని బాగా కరిగేదా కలుపుకుందాం. అంటే పాకం అలా ఏమి ఉండదు, కొద్దిగా కరిగేదా పొంగొచ్చేదా కలుపుకుందాం. పంచదార అయితే కడి కరిగేసింది. హైలో మటుకు పెట్టొద్దు, లోనే ఉంచి చేసేసుకోవాలి కరాచీ హల్వా. ఇలా కలిపేసుకొని పోసుకుందాం ఉండలు లేకుండా. లో ఉంచేసుకొని ఇలా కలుపుకుంటానే ఉండాలి, లేకపోతే ఉండలు వచ్చేసిద్ది.
ఇలా చిక్కబడిద్ది, సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటానే ఉండాలి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుందాం. కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నా. ఆరెంజ్ అయినా వేసుకోవచ్చు, ఎల్లో కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నేనైతే ఆరెంజ్ కలర్ వేసుకున్నా. గ్రీన్ వేసుకోవచ్చు, ఎల్లో కలర్ వేసుకోవచ్చు, ఫుడ్ కలర్ ఏదైనా వేసుకోవచ్చు. కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు, కొద్దిగా మళ్ళీ నెయ్యి వేసాను. అరకప్పు దాకా పట్టిద్ది నెయ్యి అయితే. కానీ సిమ్లో పెట్టే చేసుకోవాలి, హైలో మటుకు పెట్టొద్దు, ఈ టైం పట్టిద్ది. ఇలా జెల్దా జెల్లాగా రావాలి. దీన్ని అయితే ఒక దానికి వేసేద్దాం. నెయ్యి అయితే పూసుకున్నా దీనికి. ఒక గంట ఇలాగే ఉంచేద్దాం. బొంబాయి కరాచీ హల్వా అయితే రెడీ అయిపోయింది.
ఇదైతే చల్లారింది. ఇట్లయితే వేసుకున్నా. స్పాంజీ స్పాంజీకి ఎలా ఉందో చూడండి. బొం బొంబాయి కరాచీ హల్వా. ఇలా అయితే వచ్చేసింది స్పాంజీ స్పాంజీగా హల్వా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బొంబాయి కరాచీ హల్వా.